ఫ్రెండ్స్, మీరు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. ప్లీజ్ మన వీడియో ఫుల్గా చూసి సబ్స్క్రైబర్ అండ్ లైక్ కూడా చేసుకోండి. Thank you. ఒక ఊళ్ళో ఆనియన్, పచ్చిమిర్చి, ఐస్ క్యూబ్ ఈ ముగ్గురు మంచి ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళాలన్నా ముగ్గురు వెళ్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు వీళ్ళు ముగ్గురు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు.
అరే, మన ఊర్లో తప్ప మనం బయట వెళ్ళిందే లేదు. అలా ఒకసారి పట్నానికెళ్ళి ఒక రోజంతా తిరిగేసి వద్దాంరా.
అంటుంది ఉల్లిపాయ. మిగతా ఇద్దరు కూడా సరేనని చెబుతారు. అలా ఒకరోజు అనుకొని రోడ్డు మీద అలా వెళుతూ ఉంటారు. ఎంతో సంతోషంతో ముగ్గురు కలిసి ఆడుకుంటూ పాడుకుంటూ వెళుతూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా ఐస్ క్యూబ్ ఇలా అంటుంది.
అరే మామా, ఈ రోజంతా పట్నంలో బాగా తిరిగి బాగా ఆడుకొని తర్వాత సాయంత్రానికి ఇంటికి వద్దాంరా.
అంటుంది ఐస్ క్యూబ్. ఇద్దరు కూడా సరేనని చెబుతారు. అలా వెళుతూ ఉండగా మధ్యాహ్నం అవడం వల్ల ఎండ ఎక్కువగా ఉంటుంది. ఆ ముగ్గురు పట్నం వెళ్తున్నారని ఆనందంలో ఎండను కూడా పట్టించుకోకుండా అలా వెళుతూ ఉంటారు. అలా కొద్దిసేపటికే రోడ్డు కూడా చాలా వేడిగా ఉంటుంది. పట్నానికి వెళితే కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవచ్చులే అనని ముగ్గురు మాట్లాడుకుంటూ వెళుతూ ఉంటారు. ఆ ఎండ వేడికి ఐస్ క్యూబ్ తట్టుకోలేక కొంచెం కొంచెంగా కరుగుతూ ఉంది. ఆనియన్, మిర్చి మాట్లాడుకుంటూ ఐస్ క్యూబ్ వైపు చూస్తారు. అప్పటికే ఐస్ క్యూబ్ వేడి తట్టుకోలేక కరిగిపోయి ఉంటుంది. ఇది చూసిన ఆనియన్, మిర్చి బాధపడుతూ తన ఫ్రెండ్ని కోల్పోయామని బాధగా ఏడుస్తూ ఏడుస్తూ వెళ్తూ ఉంటారు. తన ఫ్రెండు వాళ్ళ ముందే అలా కరిగిపోవడం చూసి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలా ముందుకు వెళుతూ ఉన్నారు. ఇంకా చేసేదేమీ లేక ఇద్దరూ తన ఫ్రెండ్ ఐస్ క్యూబ్ చెప్పినట్లుగానే ఈ రోజంతా గడపాలని అనుకున్నారు. అలా కొంచెం దూరం నడిచేసరికి వాళ్ళకి పెద్ద చెరువు కట్టు కనిపించింది.
చెరువులోకెళ్ళి ఈత కొట్టి కొద్దిసేపటి తర్వాత వెళదామని ఇద్దరూ అనుకున్నారు. అలా వాళ్ళిద్దరూ చెరువులోకి వెళ్ళి ఈత కొడుతూ ఆటలు ఆడుకుంటూ ఎంతో సంతోషంగా గడపసాగారు. కొంత సమయానికి వాళ్ళకి అలసట వచ్చి ఇంకా ఊర్లోకి వెళదామని అనుకున్నారు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. అప్పుడే చెరువు గట్టులో ఈత కొట్టి వచ్చిన మిర్చిని చూసి మిర్చి బజ్జీలేసే బండివాడు మిర్చిని తన చేతిలోకి తీసుకొని బాగా కలిపి మిర్చి బజ్జీ వేసేశాడు. మనుషులకి జాలి దయ ఏమీ లేదని బాధపడుతూ బాధపడి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఆ ఊరికి బయలుదేరింది. అలా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉండగా దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి ఇలా అడుగుతాడు, ఆనియన్ ఎందుకు ఏడుస్తున్నావు అనని అడుగుతాడు.
నేను మిర్చి, ఐస్ క్యూబ్ పట్నం వెళ్ళాలని అనుకున్నాము. పట్నానికి వెళుతున్న దారి మధ్యలో ఐస్ క్యూబ్ కరిగిపోయింది. అప్పుడు మిర్చి నేను ఏడ్చాను. ఎలాగైనా సరే పట్నం వెళ్ళాలని ఇద్దరం అనుకొని మిర్చి నేను చెరువు గట్లో స్నానం చేసి వస్తూ ఉండగా మిర్చిని కూడా కొట్టువాడు బజ్జీలేసేశాడు. అలా మిర్చి చనిపోతే నేను ఏడ్చాను. మరి నేను చనిపోతే నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు దేవుడా?
అని చెప్పి బోరున ఏడుస్తూ ఉంటుంది. ఆనియన్, ఇంకా నువ్వు ఏడవకు, నీకొక వరం ఇస్తున్నాను అని చెప్పి ఒక వరం అయితే ఆనియన్కి ఇస్తాడు. అది ఏమి వరం అంటే, ఎవరైతే నిన్ను కట్ చేస్తారో వాళ్ళే ఏడుస్తారు అని అని వరమిచ్చాడు దేవుడు. ఆనియన్ కూడా ఎంతో సంతోషంగా ఇంటికి బయలుదేరింది. ఆ రోజుటి నుండి ఆనియన్ని ఎవరు కట్ చేసినా వారికి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.